జై సద్గురు బ్రహ్మరాజు కీ జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజు కీ జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట అరవై ఐదు నూట అరవై ఆరు. సదమల గురువెవరనినను ఇదిగో బయలిదిగో లేని ఈ గుర్తెరిగేటి దగు శరీరము, దీనిని వదులు మనుచు నీకు జపవచ్చిన వారే. రోగపు చేష్టలు పోయిన రోగము గలదనిన మార్కి రోయక నిన్నున్ నీ గుర్తెరుగుట మణిగిన నే గలనన నీదు మాట నిశ్చయమటరా.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన నూట అరవై ఐదు నూట అరవై ఆరు కంద పద్యాలను మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. గురు నిర్ణయాన్ని తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ నూట అరవై ఐదవ కంద పద్యం ద్వారా. ఎలా అంటే, నాయన శిష్య, అసలు గురువు ఎవరు అనేది ఎలా నిర్ణయించాలనో తెలియజేస్తాను నాయన. నీవు ఎలా ఎన్నిక చేసుకోవాలనో, ఎలా నిర్ణయించుకోవాలనే విషయాన్ని శ్రద్ధగా సావధాన చిత్తముతో విను శిష్య. సదమల గురుడు ఎవరనినను, సదమల గురువెవరనినను ఇదిగో బయలిదిగో లేని ఈ గురు తిరిగేటి ఇదగు శరీరము, దీనిని వదులు మనుచు నీకు జప్ప వచ్చిన వారే. వారు నాయన గురువులు, వారు నాయన అశరీర గురుమూర్తులు, వారు నాయన నిజమైనటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయక గురువరేణ్యులు శిష్యవారు. ఎవరు సదమల గురువెవరని నన్ను చెప్తున్నాను శిష్య నీకు. ఎవరింతకీ మాలిన్యరహితమైనటువంటి గురువు ఎవరై ఉన్నారు? వారు ఏం చెప్తారు? ఏం చెప్తే వారిని సదమల గురువు అనాలి అంటే, ఇదిగో బయలు అలా సూచన చేయగలగాలి. అరచేతిలో ఉసిరికాయను చూపినట్లు చూపాలి. తల్లి బిడ్డకు తండ్రిని చూపినట్లుగా చూపాలి శిష్య.
ఇదిగో మా మీ తండ్రి అన్నట్లుగా చూపాలి. ఇదిగో బయలని చూపాలి శిష్య, ఇదిగో బయలుని దర్శింపచేయాలి నాయన. వారు నాయన సదమల గురువు, వారు నాయన నిజ గురువు. ఇదిగో లేని ఈ గురు తెరిగేటి దగు శరీరము అని చూపించాలి. అంటే ద్వాదశిని షోడశిని ఎరిగినటువంటి మహనీయుడై ఉండాలి, దానిని ఉండ చూసినటువంటి మహనీయుడై ఉండాలి. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏ కాలమందునా లేదు అని తాను దృఢమై ఉండాలి శిష్య. అలాంటి వారైతేనే, లేక వారికి దృఢం కాకుండా బోధించనా తాను గంజి తాగి శిష్యునికి అమృతాన్ని పంచినట్లే అవుతుంది శిష్య. ఇదిగో లేని ఈ గురు తిరిగేటి దగు శరీరము, షోడశాక్షరి మూలము లేని ఈ గురు తిరిగే శరీరం ఏమీ లేదు అని దీనిని వదులుమనుచు, దేనిని? మూలము లేని ఈ గురి తిరిగేటిదైనటువంటి శరీరాన్ని వదలమని చెప్పాలి. ఇది కలలాంటిదని స్వప్న దాష్టాంతముతో దీన్ని, కర్పూర దృష్టాంతముతో దీన్ని లేకుండా చేసినటువంటి వారే సదమల నిజ గురువు అని నీకు తెలియజేస్తున్నాను శిష్య. అలా నీకు చెప్పవచ్చినటువంటి వారెవరైతే ఉన్నారో వారు నాయన సదమల గురువు, వారు నిజ గురువు, వారు మాలిన్యరహితమైనటువంటి గురువు, వారు ఎరుక మీరిన వారు. తదుపరి నూట అరవై ఆరవ కంద పద్యంలో ఆ నిజ గురువైనటువంటి వారి యొక్క అశరీర పద్ధతిని తెలియజేస్తూ ఉన్నారు మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. శిష్య, రోగపు చేష్టలు పోయినా రోగము గలదనిన మాటికి రోయక నిన్ను నీ గుర్తెరుగుట మణగినా నే గలననా నీదు మాట నిశ్చయమటరా. నీ మాట అక్కడ ఎలా చెల్లుతుంది శిష్య? అణిగిన పిమ్మట నేనున్నాను నేనున్నానంటే చెల్లుతుందా అది? అణిగిపోయిన తర్వాత నీవెక్కడున్నావు శిష్య? నీ మాట ఎలా ఉంటుంది అక్కడ? అది నిశ్చయంగా ఉంటుందా? ఉండదు శిష్య. ఎలా అంటే రోగపు చేష్టలు పోయినా, రోగం ఎప్పుడు పోతుంది? ఔషధ సేవతో పోతుంది. అంతకు మునుపు ఉన్నటువంటి అనారోగ్యమైనటువంటి చేష్టలు ఏవైతే ఉన్నావో, ఆ శారీరకమైనటువంటి చేష్టలు ఏవైతే ఉన్నావో అవి పోయాయి. అయితే రోగము గలదని నా మాటికి రోయక, రోగము గలదు అనేటువంటి విధానాన్ని వీడక విచ్చే ఔషధ సేవనతో నీ రోగము సంపూర్ణముగా నయమై ఆరోగ్యవంతుడు అయిన పిమ్మట ఇక రోగము ఎక్కడి నుంచి ఉంటుంది? ఉండదు. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది. ఎరుగపోయిన పిమ్మట గురువు అశరీర స్థితిలో ఉంటారు. అయితే ఈ రోగగ్రస్తుడైనటువంటి వారు కోలుకున్న పిమ్మట వారి బంధువులు స్నేహితులు వచ్చినప్పుడు ఆ రోగపు ముచ్చట్ల గురించి చెప్తారు వారితో. చెప్పినంత మాత్రాన వారికి రోగం ఉన్నట్లా? నాకు అక్కడ తల ఈ విధంగా నొప్పిగా ఉన్నది, అజీర్ణంగా ఉంటుండింది, ఆ నిద్ర సరిగా పట్టేది లేదు అని అంతకు మునుపు ఉన్నటువంటి ఆ చేష్టలు ఏవైతే ఉన్నావో అవి చెప్తారు. చెప్తే వారికి రోగం ఉన్నట్లా? లేదు, లేదు వారికి రోగం. కానీ శిష్యునికి తెలియజేసేందుకై గురువు ఏ విధముగా ఎరుక కలిగి మాట్లాడుతున్నారో తద్విధానంగానే రోగము పోయినప్పటికీ కూడా రోగంలో తాను పొందినటువంటి విషయాల్ని తెలియజేస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి తనకు రోగము లేదు, నయమైనది. తద్విధానంగానే నిన్ను నీ గుర్తెరుగుట మణిగినా మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని దృఢమైన పిమ్మట ఎక్కడ? ద్వాదశిలో. ద్వాదశిలో లేదు కదా. లేకపోయిన పిమ్మట ఎరుక అణగినది కదా. ఎరుక తనలేమి తాను చూసి తాను లేకుండా పోయినది వాస్తవమే కదా శిష్య. నేగలనా ఇంకా అది లేకపోయిన తర్వాత కూడా నేనున్నాను అంటే ఉన్నావు. ఎలా ఉన్నావు? పాము విడిచిన కుపుసంలాగా ఉన్నావు, కాలిన నులకవలే ఉన్నావు శిష్య. నే గలనా నే ఉన్నాను అంటే నీ మాట నిశ్చయం ఎలా అవుతుంది? నిశ్చయం కాదు నాయన అది. అంటే ఆ చేష్టలు లేవు, గురువు దగ్గర లేవు, శిష్యుడి దగ్గర లేవు, ఆ శరీర లక్షణంతోనే ఉన్నారు. కానీ చూసేవారికి ఉన్నట్లుగా కనబడుతున్నారు. ఈ విషయాన్ని జాగ్రత్తగా శిష్యుని దృఢపరుచుకునేటట్లుగా బోధించినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మనకు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.